ఐటిఐలోనీలిచిత్రాలుతీస్తూపట్టుబడిన ప్రిన్సిపల్ను వివరణ కోరగా న్యూస్ రాయొద్దు అని, నా ఉద్యోగం పోతుంది, నా పరువు పోతుంది అని జమీర్ రిపోర్టర్ కాళ్ళు మొక్కుతున్న ప్రిన్సిపల్ వీడియో. వివరణ కోరడానికి వెళ్తే 10,000 డబ్బులు అడిగినాడని పోలీస్ స్టేషన్లో పిటిషన్. అతడు చేసిన తప్పులను ప్రతిరోజు మా న్యూస్ పేపర్లో ప్రచురిస్తూనే ఉంటామని, ఇలాంటి చిల్లర బెదిరింపులకు భయపడిపోయేటటువంటి రిపోర్టర్ని నేను కాదు అని అందరికీ తెలియజేసుకుంటున్నారు.
చేపిస్తా.
మీరు నా కాళ్ళు మొక్కవలసిన అవసరం నాకు లేదు సార్.
అట్లనే సార్,
కాళ్ళు మొక్క మీరు ఆఫీసర్ తప్పు చేశారు, కాళ్ళు మొక్కితే ఏమొస్తుంది చెప్పండి? నా కాళ్ళు మొక్కితే మీకు ఏమొస్తుంది చెప్పండి?
ఉండండి సార్, నా మాట వినండి. చేపిస్తా.
మీరు నా కాళ్ళు మొక్కవలసిన అవసరం నాకు లేదు సార్.
అట్లనే సార్,
కాళ్ళు మొక్క మీరు ఆఫీసర్ తప్పు చేశారు, కాళ్ళు మొక్కితే ఏమొస్తుంది చెప్పండి? నా కాళ్ళు మొక్కితే మీకు ఏమొస్తుంది చెప్పండి?
ఉండండి సార్, నా మాట వినండి. చేపిస్తా.
మీరు నా కాళ్ళు మొక్కవలసిన అవసరం నాకు లేదు సార్.
అట్లనే సార్,
కాళ్ళు మొక్క మీరు ఆఫీసర్ తప్పు చేశారు, కాళ్ళు మొక్కితే ఏమొస్తుంది చెప్పండి? నా కాళ్ళు మొక్కితే ఎందుకు రాలేదు?
నేను మాట్లాడతాను చెప్పిన. ఒకసారి అర్థం చేసుకో, నీ బాధ్యతగా నువ్వు అర్థం చేసుకో.
అది ఒక గవర్నమెంట్ ఆఫీసర్ అయ్యా, ఎట్లా తప్పు చేస్తాడు చెప్పు? ఇప్పుడు నేను కూడా నా ఆఫీసర్కి నేను సమాధానం చెప్పుకోవాలి. ఎట్లా చెప్పుకోవాలి? మీరు చేసి నాకు ఒక్కటి చెప్పండి, మీరు చేసిండ్రా లేదా పాత్ర చేసిండ్రా లేదా?
తమ్ముడు మీరు కూర్చోండి సార్,
కూర్చోండి, మీరు కూర్చోండి, కూర్చోండి సార్, మీరు టెన్షన్ తీసుకోకండి, కూర్చో.
మీరు కూర్చోండి. నేను
అదే సార్,
ఇప్పుడు మీరు డైలీ ఎక్కడికి వెళ్తారు అప్పన్న?
అప్ అండ్ డౌన్ చేస్తాను నేను సార్. ఇక్కడ రూమ్ ఉంది అంటే అప్ అండ్ డౌన్ చేస్తున్నా. నిన్న సెలవు పెట్టుకున్నా. మా అత్తమ్మకు మెదడులో ఆమెకు పిల్లలు లేరు. మా మేడం సాదుకుంది. మా మామ క్యాన్సర్ చచ్చిపోయిండు. ఆమెకు మెదడులో బ్లడ్ అదైంది. నేను హాస్పిటల్ మొన్న ఆపరేషన్ చేయించమంటే ఇక డబ్బులు లేక ఏది సిరిసిల్లనే చేయించిన. మెడిసిన్తో కవర్ అవుతుంది. నిన్న హాస్పిటల్ చెక్కింగ్ ఉంటే పోయినా, లీవ్ పెట్టిపోయినా, ఇవాళ వచ్చిన, ఇవాళ ఇక్కడే ఉంటా.
సత్యనారాయణ, సత్యనారాయణ, సత్యనా
అంటే మీరు రూమ్ ఇక్కడ ఎక్కడ తీసుకున్నారు?
ఇక్కడ వావిలాల శ్రీనివాస్ సార్ ఉంటారు.
వావిలాల శ్రీనివాస్.
శ్రీనివాస్
కొన్ని వాటర్
ఎక్కడ, ఏ కాలనీ ఉంటాడు అతను?
శ్రీలంక కాలనీ.
శ్రీలంక కాలనీ. వావిలాల శ్రీనివాస్. అతడు ఏం పని చేస్తాడు?
ఆయన టీచర్ సార్.
గవర్నమెంట్ టీచరా?
గవర్నమెంట్ ఇచ్చేది
ఏ ఉంటుంది సార్. ఇప్పుడు అంటే ఫ్యామిలీ, మా బేబీ కూడా అయిపోయింది, బీటెక్ అయిపోయింది. ఫ్యామిలీ తెచ్చుకున్నా, మొన్ననే తీసుకొచ్చుకున్నారు. అత్తకి ఇట్లా జరిగి 1 మంత్ అయింది ఇప్పుడు జరిగి.
ఉంటాయి సార్, అనుకోకుండా కారణాలు ఉంటాయి, ఆరోగ్య విషయం.
అది మెదడులో బ్లడ్ లీక్ అయిపోయి ఇట్లా జరిగింది.
పోనీ అది మీ సమస్య, మీ ఓన్ ప్రాబ్లమ్స్, మీ సమస్య, మీరు లీవ్ పెట్టినారు, వెళ్ళిపోయినారు, అయిపోయింది.
అను సార్, ఇది ఒకటి మిస్టేక్ సార్.
ఒక విషయం, ఇప్పుడు మీరు ఎవరు పర్మిషన్ తీసుకొని ఇక్కడ షూటింగ్ జరిపారు?
అది మిస్టేక్ అంటే అది ఇంకోసారి ఇట్లా ఎవరు పర్మిషన్ ఇవ్వలేదు సార్. నాకు తెలియక చేసిన సార్, తెలియక చేసిన
రెండో విషయం, మీరు ఎట్లా పాత్ర వహించారు? మీరు ఒక గవర్నమెంట్ జాబర్ అయి ఉండి మీరు ఎట్లా పాత్ర వహించారు?
అయితే మా బాధ అది కదా సార్. నేను ఎందుకంటే మీ ఫ్రెండ్లీగా బాధపడకండి, కానీ విషయం ఏంటంటే మీరు ఒక ఎంప్లాయ్
సార్. ఇప్పుడు సార్
జాబర్ అయి ఉండి మీరు అట్లా చేయొద్దు.
ఉండి
చేయదు సార్, తెలియదు సార్, నాకు తెలియదు సార్.
అదే
అది అంటే అది మెసేజ్ ఓరియంట్
మరి మీరు ఎట్లా చేసిండ్రు అది?
వాటర్ తాగు.
మీరు గవర్నమెంట్ జాబర్ అయి ఉండి మీకు తెలియదా? ఒక జాబర్ని అయి ఉండి నేను ఒక షూటింగ్ చేయొద్దన్న మీకు తెలియదా?
చేయొద్దని ఐడియా ఉంది సార్.
మరి ఎట్లా తీసిండ్రు?
సార్ ప్లీజ్ సార్, ఒకటే మాట దయచేసి వినండి సార్, ఇంకోసారి చేయను
దయచేసి అని కాదు సార్, ఇప్పుడు నాకు ఉమ్మడి జిల్లా స్టాపర్ దృష్టికి పోయింది, అతను నన్ను పంపించిండు. నేను అంత దూరంకి వెళ్ళి ఇక్కడికి వచ్చిన మార్నింగ్. ఇప్పుడు నాకు వివరణ లేకపోతే అతను నాకు విన్నాడు కదా, నువ్వు ఎందుకు పోయినావు అంటాడు. నేను ఏం సమాధానం చెప్పాలి?
సార్. కొంచెం చెప్పండి సార్ మీరు.
వాళ్ళు మా దగ్గర పనిచేసే స్ట్రింగర్లు, నేను స్టాపర్ని.
సార్, నా రోజు మనకి ఎందుకు ఈ దరిద్రం?
పరిధి దాటి మీరు పర్మిషన్ పరిధి దాటి ఇలా
మా కర్మం సార్.
పరిధి దాటి ఒక గవర్నమెంట్ జాబర్ అయి ఉండి ఒక సినిమా షూటింగ్ ఎట్లా చేస్తారు?
రావడానికి మేము వచ్చి సపోజ్ బయలుదేరినాక ఓపెన్ ప్లేస్ కాదు కదా సార్.
మీ వివరణ మొత్తం నా దగ్గర ఉంది.
దీనికి ఎంత మీకు ఎన్ని పవర్స్ ఉంటాయి, ఆమె ఎంత యాక్షన్ తీసుకోవచ్చు?
మీరేమంటారు? బయట తీసాను, బయట తీసేందుకు ఎవరు పర్మిషన్ తీసుకోడు. ఆల్రెడీ మీ క్లాసులలో జరిగింది, మీరు దాంట్లో ఎస్ఐ పాత్ర ఉన్నారు, అతడు రైటర్ పాత్ర ఉన్నాడు, అవునా కాదా?
ఇది ఏమైతే తెలుసా?
అవును సార్.
అవునా కాదా?
ఒప్పుకోండి, నిజం ఒప్పుకోండి. మీరు అబద్ధం ఆడారైతే నాకు బాగా అనిపించింది.
అబద్ధాలు ఆడితే మీరు
నేను అందుకే సైలెంట్గా ఉన్నా. మీరు వాస్తవం మీరు చేసింది పొరపాటు తెలిసిందా తెలియక చేసారా జరిగింది, నేను దానికి ఓకే సార్.
చేసిండ్రా లేదా అది?
కానీ చేసేది కాబట్టి ఒప్పుకున్నారు,
తెలియకనే ప్రతి ఒక్క ఫోన్.
చేసిండ్రా? చేసిండ్రా?
తెలవకనే చేస్తారా తెలిసే వాళ్ళు.